అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అబ్బాస్ అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
సభాధ్యక్షులు మిత్రులు మోతీలాల్, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, వేదిక మీద ఉన్నటువంటి నిరుద్యోగ జేఏసీ నాయకత్వము, అలాగే సోదరి సోదరులు, ఈరోజు మీరు నిరుద్యోగ జేఏసీగా జూలై నాలుగో తారీఖు ఏదైతే సెక్రటేరియట్ ముట్టడి నిర్ణయం తీసుకున్నారో దానికి మేము సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తూ ఆ పోరాటంలో మీరు విజయం సాధించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటాము. ఈరోజు నిరుద్యోగము అనేది సహజంగానే మనకి ఒక శాపం లాంటిది. ఖచ్చితంగా చదువుకున్న తర్వాత ఉద్యోగం వస్తే సాఫీగా సాగిపోయినట్టు అనిపిస్తుంది. ఎప్పుడైతే నిరుద్యోగ సమస్య వస్తుందో మనకి రెండు రకాలుగా వ్యక్తిగత జీవితంలో ఇబ్బందులు ఉంటాయి, సామాజిక జీవితంలో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. యుక్త వయసుకు వచ్చిన తర్వాత పెళ్లి చేసుకోవాలంటే కూడా ఇవాళ రేపు జాబ్ చేస్తే కూడా పిల్లనిచ్చే పరిస్థితి లేదు. మొన్న మిత్రుడు కలిశాడు, ఆయన వయసు దాటిపోతా ఉంది. పెళ్ళి ఏమైందా పెళ్లి అంటే ఏమంటున్నారు, గవర్నమెంట్ ఉద్యోగం లేదేమో పిల్లలు ఎవరు ఇవ్వట్లేదు. ఆఖరికి వాళ్ళ మేనమామ కూడా, వాళ్ళ మేనమామ ఏమన్నదట, నీకు పిల్లని ఇవ్వాలంటే కనీసం ఒక పది లక్షల రూపాయలు మీ మీ బ్యాంకులో బ్యాలెన్స్ చూపెట్టరా, చూపెడితే నీకు కంపల్సరీ నా బిడ్డను ఇస్తాను. అంటే ఇది ఒక సామాజిక సంక్షోభం, ఇక్కడ ఇబ్బంది ఉండదు, చెప్పుకోలేని పరిస్థితి. ఇక ఏం చేస్తున్నావు అని ఎవరైనా అడుగుతా ఉంటారు, అది కూడా ఓ సమస్య. ఇవన్నీ కూడా కొంత సమాజంలో మనం ఎదుర్కొనేటువంటి ఇవి ఉంటాయి. అయితే దీనికి దోషి ఎవరు మరి? ఎవరు దాంట్లో తప్పెవరికి? తప్పు నిరుద్యోగిగా లేకుంటే సొసైటీగా? ఇది మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే చదువుకున్నటువంటి వ్యక్తులకి తను చదువుకున్న తర్వాత ఉద్యోగం ఎందుకు జనరేట్ కావట్లేదు, ఎందుకు ఇవ్వట్లేదు అంటే ఇప్పుడు గవర్నమెంట్ చెప్తుంది ఏంటంటే స్కిల్స్ లేదు వీళ్ళకి. మీకు విషయం తెలియదు, స్కిల్ ఇండియా అని చెప్పేసి మన మోడీ గారు ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. ఎందుకు స్కిల్ ఇండియా స్టార్ట్ చేశారు అని చెప్పేసి ఆయన అడిగితే, మన దేశంలో మ్యాన్ పవర్ ఉంది కానీ వాళ్ళకి స్కిల్ అనేది లేదా. అంటే మనం ఒక ఒకటి అడగాలి, ఎందుకంటే ఇప్పుడు మంత్రులుగా, ప్రధానమంత్రులుగా, ముఖ్యమంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళని విషయం అడగాలి, మీరు ఏమి స్కిల్, ఏమి ప్రత్యేకమైనటువంటిది స్టడీ చేసి ఏ నైపుణ్యంతో మీరు ప్రధానమంత్రి అయ్యారు, ఎంత ఉంది, ఏం చదివారు, నీకు సర్టిఫికెట్ ఏంటి, నీకు క్వాలిఫికేషన్ ఏంటి, నువ్వే కాదు నీ పక్కకున్నటువంటి మంత్రులు కూడా చాలా మంది ఉన్నారు, ఏం స్కిల్స్ ఉన్నాయి అంటే ఉద్యోగం కావాలంటే స్కిల్స్ లేవు వీళ్ళకి, అందుకనే మేము ఉద్యోగాలు ఇవ్వలేకపోతున్నాం అని చెప్పేసి గవర్నమెంట్ ఏం చేస్తున్నాయంటే తప్పుడు ప్రచారం చేస్తుంది. అంటే మన మీదనే ఒక నింద వేయడం. అంటే ఇది మీకు చేతగాక ఉద్యోగ అవకాశాలు కల్పించడం చేతగాకపోవడం అనేది కదా ఈ దేశంలో నిరుద్యోగం ఉంది. ఇప్పుడు ఈ రోజు డేటా మనం చూస్తే పదిహేను నుండి ఇరవై తొమ్మిది సంవత్సరాల పిల్లలు, అంటే ఇంటర్, డిగ్రీ, తర్వాత పీజీ ఇట్లా చదువుతున్నటువంటి వాళ్ళలో చూస్తే ఎంత ఉండాలి నిరుద్యోగం దేశంలో? పట్టణ ప్రాంతాల్లో నూటికి పదిహేడు శాతం మంది ఇరవై తొమ్మిది లోపు ఉన్నటువంటి వాళ్ళు నిరుద్యోగులుగా ఉన్నారట, పదిహేడు శాతం. గ్రామాల్లో చూస్తే పదిహేను శాతం మంది నిరుద్యోగులు. అదే ఇంటర్ వరకే చదువుకున్నటువంటి వాళ్ళని చూస్తే, ఇంటర్మీడియట్ వరకు చదువుకున్న వాళ్ళని చూస్తే ఎంత ఉందట? ఫార్టీ ఫైవ్ పర్సెంట్, అంటే వంద మంది ఇంటర్ చదివి ఉంటే వాళ్ళలో నలభై ఐదు శాతం మంది నిరుద్యోగులుగా ఉన్నారు. అంటే నిరుద్యోగం అనేది ఈ దేశంలో పెరుగుతూ ఉంది. ఇప్పుడు గవర్నమెంట్ లెక్కల ప్రకారం కూడా చూసినప్పటికీ కూడా ఇప్పుడు ఐదు పాయింట్ ఆరు శాతం ఉంది. ఇప్పుడు ఈ రోజు నవ్వు ఇప్పుడు చూసిన ఇప్పుడు మే లెక్కలు కూడా రిలీజ్ చేశారు వాళ్ళు. మేలో ఎంత ఉంది? ఫైవ్ పాయింట్ సిక్స్ పర్సెంట్ ఉంది నిరుద్యోగ రేటు. కోవిడ్ టైంలోనే సిక్స్ పాయింట్ ఎయిట్ ఉంది, అంటే కోవిడ్లో ఎవరు బయటికి పోనప్పుడు. కానీ ఇప్పుడు కూడా ఫైవ్ పాయింట్ సిక్స్ పెరిగింది, నిరుద్యోగ రేటు అనేది పెరుగుతూ పోతా ఉంది. మరి నిరుద్యోగం ఎందుకు పెరుగుతా ఉంది? దీనికి మనం అంటే రెండు రకాలు. ఒకటి గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ దాంట్లో కూడా దాదాపుగా ముప్పై లక్షల పోస్టులు ఖాళీ, ఒకటి కాదు రెండు కాదు, ముప్పై లక్షల పోస్టులు ఉన్నాయి. ఇక్కడ రెండు లక్షల పోస్టులు ఉన్నాయని వీళ్ళు కూడా చెప్తా ఉన్నారు. మరి ఈ రెండు లక్షలు, అక్కడ ముప్పై లక్షలు, ఇంకా అనేక రకాలైనటువంటి చాలా ఉన్నాయి. వాటన్నిటిని నింపడానికి ఏంటి మీకు ఇబ్బంది అంటే, ఏమిటి ఇబ్బంది అంటే మనం కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే గవర్నమెంట్ రెగ్యులర్ ఎంప్లాయ్మెంట్ అనేది లేకుండా చేసేయాలి. రెగ్యులర్ ఎంప్లాయ్మెంట్ ఉండొద్దు. మీ అందరికీ తెలుసు, గతంలో రెండు వేల సంవత్సరం వరకు పెన్షన్ ఉంటుంది. రెండు వేల సంవత్సరాల తర్వాత రిక్రూట్ అయినందుకు పెన్షన్ లేదు. అరవై సంవత్సరాల వరకు నీతో పని చేయించుకుంటారు, అరవై సంవత్సరాలు తీసిన తర్వాత బయటపడింది. అంటే ఇలాంటి మార్పులు అనేవి కూడా వస్తున్నాయి అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అందుకనే ప్రభుత్వాల మీద మనం ఒత్తిడి పెరగాల్సినటువంటి అవసరం ఉంది. నిరుద్యోగులు కానీ, చదువుకుంటున్నటువంటి యువత కానీ, దీని అన్నిటిపైన ఒత్తిడి తేవాలి గవర్నమెంట్ మీద, ప్రభుత్వాల మీద పాలసీ పరమైనటువంటి ఒత్తిడి కూడా తేవాలి. ఇప్పుడు కాంట్రాక్ట్ సిస్టమ్, అవుట్సోర్సింగ్ సిస్టమ్, ఇప్పుడు మీరు కొట్లాడుతూ ఉన్నారు. వాడు ఏం చేస్తున్నారు? కాంట్రాక్ట్ సిస్టమ్ పేరుతో ఎక్కడో ఒక దగ్గర ఇప్పుడు అనేక అవుట్సోర్సింగ్ జాబ్స్ పెట్టేసి అవుట్సోర్సింగ్ దొడ్డిదారులు ఏం చేస్తున్నారు? అతి తక్కువ వేతనంతో వాళ్ళు ఫిలప్ చేసుకుంటా ఉన్నారు. వాళ్ళని అక్కడ ఫిలప్ చేసుకుంటారు. అలాగే మీకు నోటిఫికేషన్ ఎక్కడ నుండి వస్తుంది? ఇవ్వరు. అందుకని ఇప్పుడు కాంట్రాక్ట్ సిస్టమ్, అవుట్సోర్సింగ్ సిస్టమ్, లేదంటే ఇప్పుడు ఏంటి మన మన చూసాం కేజీబీ కస్తూరిబా బాలికల విద్యాలయం దాంట్లో రిక్రూట్మెంట్ చేశారు. కొత్త వాటికి ఇంటర్మీడియట్ కాలేజీలలో ఇప్పుడు ఇస్తున్నారు. దాంట్లో ఏం చేశారు? డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేసుకోకుండా ఎవరో తెలిసిన వాళ్ళని గెస్ట్ లెక్చరర్స్ గా పెట్టేసుకుంటారు. ఇవన్నీ జరిగిపోతున్నాయి, మనకు తెలియకుండా ఇవన్నీ ఎక్కడెక్కడ అవకాశాలు ఉంటాయో వాటన్నిటి కూడా దొడ్డి ద్వారా నింపుకునేటువంటి ప్రయత్నాలు కూడా చేస్తా ఉన్నారు. అందుకనే మనం ఒక సమూలమైనటువంటి మార్పు కోసం ప్రయత్నం చేసుకుంటుంటే, రెండో వైపు మనకు ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ హామీ ఇచ్చిందో మనకి జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు జాబ్ క్యాలెండర్ పక్కకు పెట్టి రాజీవ్ ఏంటంటే యువ వికాసం, రాజీవ్ రాజీవ్ను వికాసం చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఉన్న నిరుద్యోగులని వికాసం చేయండి మీరు. అంటే దాని గురించి ఏంటి, నువ్వు ఏమి ఇస్తున్నావు, ఎంతమందికి ఇస్తున్నావు అంటే ఇప్పుడు దానికి సిబిల్, నీకు సిబిల్ స్కోర్ కావాలి. అంటే నిరుద్యోగి అసలు బ్యాంక్ అకౌంట్లో డబ్బులు ఉండడమే చాలా కష్టం. ఓ రోజు నేను బస్సులో వస్తున్నా, వస్తాంటే నా పక్కన కూర్చున్నాడు ఆయన కోచింగ్ వస్తున్నాడు. ఆయన ఏంటంటే జేబులో డబ్బులు సరిగ్గా లేవు, జేబులు జేబులు లేవు. అదే నెట్ అదే మన సెల్ ఫోన్ నుంచి తీసుకోవాలని ప్రయత్నం చేశాడు, అది పనిచేస్తుంది కాబట్టి ఆ జేబులో డబ్బులు లేవు, సెల్ ఫోన్ పనిచేస్తుంది, సిగ్నల్ వస్తుంది, పనిచేస్తుంది. అది బస్సు దిగిపోవాలని చెప్పేసి కండక్టర్ మెడల్ బట్టి బయటికి దింపేస్తా ఉంది. అంటే ఎందుకు వచ్చింది ఆ పరిస్థితి? లేవు జేబులలో డబ్బులు లేవు. వాడు ఎవరినో అడిగితే రెండు వందలు అడిగితే రెండు వందలు అడిగి రెండు వందలు ఫోన్ చేస్తున్నా రామంటే దేవరాజు రెండు వందలు అంటే వాడు వేసింది ఎవరో ఆ రెండు వందలు పట్టుకొని రావాలి అని. కానీ ఆ రెండు వందలు కూడా అది తీసుకునే పరిస్థితి సెల్ పర్మిట్ చేయట్లేదు. అందుకనే అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు, అనేక కష్టాలు పడతా ఉన్నారు. పడి ఇక్కడ ఏదో చేస్తా ఉన్నారు. స్విగ్గీ బాయ్స్ గా నేను చూస్తుంటా, ర్యాపిడో అక్కడ ఎక్కుతా ఉంటా, నెక్కర్ మీద వస్తుంటాడు. ఏంటి తమ్మి అంటే నేను ఇక్కడ కోచింగ్ పోతున్నా అన్న, రోజు రెండు గంటలు అట్లా ర్యాపిడో చేస్తా, ఇంటి దగ్గర నుంచి డబ్బులు అది రావు అని చెప్పి చెప్తాము. అంటే ఏ పని అయినా చేసుకుంటూ ఏదో పద్ధతిలో ఉద్యోగం వస్తుంది అనేటువంటి ఆశతోటి చాలా మంది ఎదురు చూస్తా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రభుత్వాలు వాళ్ళ యొక్క విధానాలను వాళ్ళు అమలు చేస్తున్నారు తప్ప మీకు ఉపయోగపడేలాగా, లేకుంటే మొత్తం నిరుద్యోగ యువతకు, లేకుంటే మొత్తం దేశంలో ఉన్నటువంటి యువతరానికి ఒక రకమైనటువంటి ఉపాధి కల్పించి వీళ్ళ యొక్క వనరులను వాడుకుందామనేటువంటి పద్ధతులతో ఎలాంటి ప్లానింగ్ అనేది ప్రభుత్వాల దగ్గర ఉండడం లేదు. కాబట్టి ఈ రోజు నిరుద్యోగ సమస్య అనేది తీవ్ర రూపం దాలుస్తా ఉంది. ఇంకా రాబోయే కాలంలో ఇంకా పెరుగుతుంది. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత మొత్తం ఇప్పుడు ప్రపంచ బ్యాంకు ఒక అంచనా రెండు వేల ముప్పై నాటికి ఇప్పుడు ఆల్రెడీ పనిచేస్తున్న దాంట్లో థర్టీ పర్సెంట్ ఉద్యోగాలు పోతాయి అని చెప్పి చెప్తాము. కాబట్టి ఇవన్నీ ఒక ప్రమాదకరమైనటువంటి ట్రెండ్స్ వస్తున్నాయి. వీటన్నిటిని కూడా మనం అర్థం చేసుకోవాలి. మన సమస్య నిరుద్యోగ సమస్య మీద మనం పోరాటం చేస్తూనే ఈ నిరుద్యోగ సమస్యకు మూలమైనటువంటి అంశాలపైన కూడా మనం కొంత అవగాహనతో ఉండాలి. వాటికి కూడా వ్యతిరేకంగా మనం పోరాటం చేయాలి. ఎందుకంటే మనకు పక్కకి కంపు వాసన వస్తుందనుకో, నువ్వు వాసన గురించి మాత్రమే పట్టించుకుంటే ఉపయోగం లేదు. కంపు వాసన ఎందుకు వస్తుందో కూడా చూడి దాని మూలంలో తీసేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి అంశాల పట్ల కూడా మనం జాగ్రత్తగా ఉండాలి, వాటిని కూడా తెలుసుకోవాలని చెప్పేసి కోరుతూ మీ యొక్క పోరాటానికి సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తూ మీ పోరాటం విజయవంతం కావాలని చెప్పేసి కోరుకుంటూ అందులో మేము కూడా పాల్గొంటామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ.
ధన్యవాదాలు.